హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today the recipe is నోరూరించే street food style egg fry. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా 4 ఎగ్స్ని బాయిల్ చేసి అది చల్లారాక పొట్టు తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఎగ్ ఫ్రైకి బాయిల్ ఎగ్స్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్మాల్ పీసెస్గా చాప్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేయాలి. ఉల్లిగడ్డ ముక్కలు త్వరగా వేగాలంటే ఒక టిప్ చెప్తాను. అందులో చిటికెడు పసుపు వేయాలి. ఉల్లిగడ్డ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక కరివేపాకును వేసి గరిటెతో కలపాలి. అది వేగాక సరిపడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడా ఉప్పు వేసి స్పైసెస్ అన్నీ కలిసేలా గరిటెతో కలుపుకోవాలి. తర్వాత బాయిల్ ఎగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పైసెస్ అన్నీ బాయిల్ ఎగ్స్కి కలిసేలా టాస్ చేసుకోవాలి. చివరిగా పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలి. దించుకునే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చూడగానే నోరూరించే boiled egg fry ready. Boiled egg ఫ్రైని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.